ఇక్కడ మేనిఫెస్టో మాత్రం టీడీపీ జనసేనలదే నడుస్తుంది అని వాళ్ళే చెప్పారు కదా, బీజేపీ వాళ్ళే. ఇక్కడ ఏముంది, ముస్లింల రిజర్వేషన్లు మేము కాపాడుతాం నాలుగు పర్సెంట్. ఎస్, ఊరికనే అపోహలు, మసీదులు కూలగొడతారు, చర్చిలు కూలగొడతారు, చర్చిలు కడతాం మసీదులు కడతామని చంద్రబాబు నాయుడు గారు ఎస్ నాలుగు పర్సెంట్ కాపాడింది కూడా రాష్ట్రం విడిపోయినప్పుడు నేనే కమిషనర్. అప్పుడు నన్ను నేను కొందరు మా మైనారిటీ ముస్లింల ప్రతినిధులు షరీఫ్ భాయ్ వీళ్ళంతా వెళ్ళాం, పది మంది వెళ్ళి ఆయన రావు గారు ఇప్పుడు చనిపోయారు, కోర్టులో సుప్రీంకోర్టు స్టే తేవడానికి చంద్రబాబు గారు తీవ్ర కృషి చేశారు. ఇది ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు కూడా మరి పొత్తులో ఉన్నారు కదా, రాష్ట్రం విడిపోయినప్పుడు పొత్తులో ఉండి కాపాడిన వ్యక్తి. అంతకుముందు కూడా పొత్తులో ఉన్నారు. అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్ చేసింది నాకు తెలుసు. అప్పుడు కృష్ణకాంత్ గారు, చాలామంది పోటీదారులు ఉన్నా లేదు ఈ రాష్ట్రానికి ఒక మైనారిటీ వ్యక్తి, ఒక మంచి శా శాస్త్రవేత్త, మంచి వ్యక్తి అబుల్ కలాం లాంటి వాళ్ళు ఉండాలి అని ప్రెసిడెంట్ చేశారు. కాబట్టి ముస్లింల పట్ల ఇదిగో మంచి అభిప్రాయం ఉండి వాళ్ళని పైకి తీసుకురావాలనే అభిప్రాయం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి బీజేపీకి వాళ్ళ రాష్ట్రాల్లో మొన్న కర్ణాటకలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్, ఈ బొమ్మాయి గవర్నమెంట్ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉండింది. వాళ్ళు వచ్చి దాన్ని మేము క్యాన్సిల్ చేస్తున్నాము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ దాంట్లో అన్నారు. సుప్రీంకోర్టు దాన్ని తప్పుపట్టింది. నేను అదే చెప్తున్నా, ప్రాథమిక సూత్రాలకు ఏదైతే వ్యతిరేకమో, ఆర్టికల్ ఫోర్టీన్ స్వేచ్ఛా హక్కులకు ఏదైతే వ్యతిరేకమో, ఇది సుప్రీంకోర్టు అన్నది, ఇది it is flawed అని, ఇది ఇది దీంట్లో తప్పుల తడక, ఇది ఇది మంచిది కాదంటే లేదు మేము దీంట్లో హోల్డ్లో పెడుతున్నామని బీజేపీ గవర్నమెంటే చెప్పింది. అంటే మా ప్రభుత్వాలు వస్తే ఇక్కడ వీళ్ళ ప్రభుత్వం కాదు, వీళ్ళు మా పాట ఎన్డీఏలో మేము కూటమిలో చేరారు టీడీపీ జనసేన. ఎన్డీఏ కూటమిలో ఆ కూటమి యొక్క కొన్ని సూత్రాలు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ ప్రకారం ఇదిగో ఈ రాష్ట్రంలో ఇదిగో ఇవి వీళ్ళు వాగ్దానం చేశారు. సం ఏదైతే ఒక సంకీర్ణ స్థితి ఉంటుందో they have to respect each other, పరస్పరము వాళ్ళ సిద్ధాంతాలను వాళ్ళు గౌరవించుకునే ఒక కూటమి. ఈ విధంగా ఎన్ ఎన్డీఏ లాగా ఇండియా అని వాళ్ళు పెట్టుకున్నారు. ఈ సంకీర్ణ సిద్ధాంతంలో ఇక్కడ మన రాష్ట్రంలో ముస్లింలకు పురంధేశ్వరి గారి పేరు మీద వీళ్ళు ఒక ఇంకా ఒక ఇది ప్రచారం మొదలుపెట్టారు. ఆమె చెప్పకుండానే ఆమె అన్నది లేదు, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ మా సిద్ధాంతం, మేము నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రద్దు చేయమని ఆమె స్వయంగా వచ్చి చెప్పడం జరిగింది. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోవాలి ముస్లింస్ కూడా, ఇది చట్టపరంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రాష్ట్రం విడిపోయినప్పుడు ఈ స్టే తేవడం అనేది నేనే అప్పుడు సెక్రటరీ. కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఫస్ట్ టైం నేను విన్నది బీజేపీ ఆ పార్టీతో ఏదో పొత్తు పెట్టుకొని వాళ్ళు ఏదో నాలుగు పర్సెంట్ అని అన్నారు, లేదు లేదు బీజేపీ అని ఫస్ట్ టైం వాడాడు ఆయన మొన్న నెల్లూరులో. అంటూ నాలుగు పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో కాపాడుతాం ముస్లింల. ఇది ముస్లింలది కాదు, ఆయన కోర్టులోనే కాపాడుకోవాలి మేము. నేను ఒకటే చెప్తున్నా, అది ముందు చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు కూడా మేమే కోర్టులో అన్ని విధాలుగా పోరాడతాం. నేను ఒకటే అడిగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఐదేండ్లు ఉండి కోర్టులో దాన్ని ఎత్తివేయించి ముస్లింలకు పర్మనెంట్గా రిజర్వేషన్ ఉండేటట్టు దాన్ని ఎందుకు చేయలేదు? మీరు ఎంపీ ఇచ్చారు కృష్ణయ్య గారు, దానికి మూల స్తంభం ఆయన. సరే, ఆయన ఇంట్రెస్ట్లో ఆయన బీసీల కోసం పోరాడి ఉండవచ్చు, కానీ మేము కూడా పేదరికంలో ఉన్నాం, ఆయనకు తెలుసు. లేదు నాలుగు పర్సెంట్ నేను వ్యతిరేకం కాదంటూనే మళ్ళీ ఆయన అవన్నీ చేస్తున్నాడు, వాళ్ళ అనుయాయులతో చేయిస్తున్నాడు. ఒకసారి నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ వాళ్ళ కోటాల నుంచి ఇస్తే మన్మోహన్ సింగ్ గారు దాన్ని కొట్టించేసేది కృష్ణయ్య గారి ప్లీ ఉంది. సరే, ఆయన వాళ్ళ ఇది కోసం పోరాడుతున్నాడు. ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ పని చేయలేకపోయారు? ఎందుకు మీరు అన్ని చట్టాలకు సిఏఏ లాంటి చట్టాలకు కూడా ఎన్ఆర్సీ గురించి మాట్లాడినప్పుడు కూడా చట్టసభలో ఊరుకున్నారు? సరే, అది ఎన్ఆర్సీ ఇప్పుడు మేనిఫెస్టోలో లేదు. ఇప్పుడు అడ్రస్లు, సర్టిఫికేట్లు, ఆ టెన్త్ క్లాసు అది ఇవ్వాల్సిన దాని గురించి భయపడాల్సిన అవసరం ముస్లింలకు లేదు. యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది విభిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలు ఉన్న దేశం కాబట్టి ముస్లింలకు సాంప్రదాయం, సర్దార్జీలకు సాంప్రదాయం, అది ట్రైబల్స్కు నార్త్ ఈస్ట్లో వాళ్లకు ఆర్టికల్ త్రీ సెవెంటీ వన్ వల్ల వాళ్లకు ఒక మినహాయింపు ఉంది కాబట్టి అది మినహాయింపు ఉంది. తర్వాత ఈ హిందూ అవిభక్త కుటుంబంలో హెచ్యుఎఫ్ వాళ్ళకు ఒక వంశం నుంచి ఆస్తి పంపకాలు ఏ విధంగా జరగాలనేది అదొక చట్టం ఉంది. ఇది కాకుండా సహజీవనాలు ఉన్నాయి. తర్వాత స్పెషల్ మ్యారేజెస్ యాక్ట్ ఉంది. హస్బెండ్ హిందూ అయితే ముస్లిం వేరే వధువు వేరే వాళ్ళు ఉండొచ్చు, ఈ విధంగా. కాబట్టి డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఉంది, డిస్టర్బ్డ్ ఏరియాస్ యాక్ట్ గుజరాత్లో ఉంది. సో ఇన్ని రకాలుగా చట్టాలు ఉన్నప్పుడు భిన్న సాంప్రదాయ భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం కాబట్టి మోడీ గారు కూడా నేను కృషి చేస్తా అంబేద్కర్ గారు చెప్పినట్లు ఆర్టికల్ నలభై నాలుగులో అన్నాడు. కానీ ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి ఒకటి ముస్లింలు ఇప్పుడు నిన్న కూడా మోడీ గారు తన మీటింగ్లో ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్లు రద్దు చేస్తాం అని ఎక్కడ చెప్పలేదు, మీరు కావాలంటే చూసుకోండి. కాబట్టి ముస్లింలు ప్రశాంతంగా ఉండవచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అన్ని హామీలు ఇచ్చాం, మైనారిటీ అన్నారు, బటన్ నొక్కాం, అది నొక్కాం, నొక్కుతూనే ఉన్నాం బటన్ అని ఏదో బటన్ నొక్కి ఇంతమందికి రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల కోట్ల ఉపయోగకరంగా ఉండే విధంగా చేశామని రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు. పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు మీరు అప్పు ఉన్నారు, ఒక్కొక్కరి తల మీద రెండు లక్షల కోట్ల రెండు లక్షలు ఒక్కొక్కరి తల మీద, మా వాళ్ళ మీద ప్రతి మనిషి మీద రెండు లక్షల అప్పు.
టోటల్ అప్పు పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు రాష్ట్రంలో. మరి అది ఈయన చేసింది ఏంటంటే, సరే సెక్రటరియట్ కూడా తాకట్టు పెట్టారంటున్నా, కానీ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నాశనమే. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నాశనం లేదది, జీతాలు ఇవ్వలేని పరిస్థితి, ఉర్దూ అకాడమీ లేదు. తర్వాత వక్ఫ్ నేనున్నప్పుడు కృషి చేశాం. వక్ఫ్ ఆస్తులు ఏ విధంగా ఇక్కడ కూడా మన కడపలో చూసాం. సరే ఎవరో ఒక అడ్వైజర్ను ఒక బంధువుకి ఇప్పించాలని ఆ వక్ఫ్ స్థలం కూడా చేసేసిన పరిస్థితి. మా ఇక్కడ డిప్యూటీ సీఎం ఉండి కూడా కాపాడలేని పరిస్థితి దురదృష్టకరం. వక్ఫ్ కోసము డిప్యూటీ సీఎం గారి మా సోదరుడైన ఒక ముతవల్లి షేక్ ఖాజా అని ఒక ముతవల్లిని సస్పెండ్ అయిన వాడిని మళ్ళీ దా అతన్ని నియమి అతన్ని తిరిగి ముతవల్లిగా నియమించుకుని ఇతను మళ్ళీ ముతవల్లి తిరిగి చేయాలి, ఒక టర్ము ఇంకొక టర్మ్ ఇచ్చి అతనికి ఏదో చైర్మన్ చేయాలని వాళ్ళు రాష్ట్రం అంతా తిరిగారు. నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి మీద నా ప్రధాన ఆరోపణ, నేను అన్ని హామీలు చేశాను, పూర్తి చేశాను, ఇచ్చిన హామీలన్నీ ఎక్కడ పూర్తి చేశారు? నేను ముస్లింలదే ఒకటి చెప్తాను. దుల్హన్ పథకంలో లక్ష రూపాయలు ఇస్తానని చెప్పారు. అందరూ ముస్లింలు నేను అనుకోవడం ఏ ఎనభై తొంభై శాతం వేశారు, వేసి ఉంటారు, లేదా ముస్లిం సమాజం చాలామంది వేశారు, ఉద్యోగులు వేశారు, ముస్లిం సమాజం వేశారు, పెన్షనర్లు వేశారు, అందరూ వేశారు. ఇప్పుడు నేను చూస్తే మీరు చూసి చూస్తుంటారు ఓటింగ్ ఎలా ఉంటుందో. లక్ష అంటే వాళ్ళు కూడా సంతోషపడ్డారు, వెయిట్ చేశారు, ఓ పోనీ గవర్నమెంట్ వచ్చింది. నాలుగు సంవత్సరాల ఆరు నెలల తర్వాత కూడా రాలే. తిరిగి నిబంధనలు, టెన్త్ క్లాస్ చదవాలా, అప్పుడు చెప్పలేదే మీరు. తర్వాత వధువు మన ఆంధ్రప్రదేశ్ ఆమె అయితే వరుడు ఇక్కడ వాడే ఉండాలా, కర్ణాటక కానీ లేకపోతే తెలంగాణ వాడు కూడా ఉండకూడదు, వధువు అమ్మ కూడా చదువుకొని ఉండాలా, ఇవన్నీ రకరకాల. చంద్రబాబు గారు రెండు వందల కోట్లు ఇచ్చారు. కనీసం మసీదు రిపేర్లకు, శ్మశానాల రిపేర్లకు కూడా మేము ఆయన ఉన్నప్పుడు ఎంతో ఇచ్చాము, నేనే కమిషనర్ కదా, ఒక్క ఇది కూడా ఇవ్వలే. తర్వాత విదేశీ విద్య చాలా ప్రాధాన్యత కలది, నేను వస్తున్నా అందరినీ చదివిస్తా అన్నాడు. అది ఇది కూడా ఒక హామీయే కదా, ప్రధానమైన హామీ అది. ఇవన్నీ చిన్న చిన్న బటన్ నొక్కుడు, అమ్మ ఒడి పదహైదు వేలు కాదు. మా పిల్లలు విద్యా ఉపాధి రంగాల్లో వెనుకబడి ఉన్నారు కాబట్టి ఈ హామీ అందరూ అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి బాగానే మనకు ఉపయోగపడతాడు. కానీ ఇంతవరకు నాలుగున్నర ఏళ్ల తర్వాత చంద్రబాబు గారి హయాంలో ఐదు వందల డెబ్బై రెండు మందిని పంపాడు. ఇప్పటి వరకు ఈయన ముప్పై ఆరు మందిని కూడా పంపలేడు. పది లక్షలు ఇస్తాం, top two hundred, time pass చేయడం తప్ప ఇదిగో హామీలు పూర్తి చేయలేదు. ఇది నేను చెప్పబోతున్నా.
డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లు, కార్పొరేషన్లు కార్పొరేషన్లు నాశనమయ్యాయి, ధ్వంసమయ్యాయి.
అన్నా, ఇక్కడ ప్రెస్ మీట్లో ఉన్నానా? నాది
ఒక్క లోన్ రాలేదు.
లేదన్నా.
మైనారిటీయా, ఎస్సీ ఎస్టీయా, మీరు ఏదైనా తీసుకోండి, డిపార్ట్మెంట్ ధ్వంసం. సప్లాన్లు, ఎస్సీ సప్లాన్ వాళ్ళు కూడా నిన్న గొడవ పెట్టేస్తున్నారు.
దిగినా దిగినారా దిగుతారా?
మైనారిటీ సప్లాన్లు, ఎస్సీ సప్లాన్లు, ఏ సప్లాన్లు కూడా లేవు.
వస్తాను. ఓకే, సరే.
నిధులు అన్నీ డైవర్ట్ చేసి ఇప్పుడు సారాయి మద్య నిషేధం చేస్తే కానీ నేను ఓటు అడగను అన్నారు. ఇప్పుడు చీప్ లిక్కర్తో అందరూ బాధపడమే కాదు, దాంట్లో ప్రైవేట్ వ్యక్తులను పెట్టి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ప్రైవేట్ ఆపరేటర్స్ను పెట్టి క్యాష్ డీలింగ్స్ చేసిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మాఫియా మైన్లలో క్యాష్ డీలింగ్స్ చేసిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
మా సార్ వచ్చారు.
శాండ్లో మేము రిక్వెస్ట్ చేశాం, ఒరేనా ఈ పథకాలన్నీ దేనికి పనికిరావు, ఒక శాండ్ ఉంటే ఎంతో మంది మేస్త్రీలు, ఒక మేస్త్రికి మీరు ఏదో అమ్మ ఒడి ఇచ్చి వాడికి శాండ్ లేకుండా చేసి, జీవనోపాధి లేకుండా చేసి, కరోనా టైంలో నేనే చూశాను హిందూపూర్ ఇన్ఛార్జ్గా ఉండి.
సార్, మా సార్ లోపల సార్ వచ్చారు.
అప్పుడు చాలామంది చనిపోయారు, బీసీ ఎస్సీ ఎస్టీ మేస్త్రీలు, మైనారిటీ ముస్లింలు అందరూ చనిపోయారు గౌండాలుగా ఉండి. ఎందుకంటే మా వాళ్ళు ఎక్కువ మంది పేదరికంలో ఉన్నవారు కాబట్టి. మీరు శాండ్ అప్పుడు ఫ్రీగా దొరికింది, లేకపోతే ఒక వెయ్యి రూపాయల ట్రాక్టర్ అయితే ఐదు వేలు, మట్టి ఫ్రీగా దొరికింది టీడీపీ హయాంలో ఇప్పుడు రెండు వేలు. ధరలు పెట్రోలు పక్క రాష్ట్రంలో పన్నెండు రూపాయల తేడా ఉంది. మద్యముతో నలభై వేల కోట్ల మద్యము అసలు నిషేధం.